నమో తస్స భగవతో అర్హతో సమ్మా సంబుద్ధస్స. కామెంట్స్లో ఒక 2-3 క్వశ్చన్స్ ఉన్నాయి సతిపట్టణ గురించి ఎక్స్ప్లెయిన్ చేయమని. సతిపట్టణ గురించి షార్ట్గా అయితే ఆల్రెడీ చేసి పెట్టాము. మీరు యూట్యూబ్ ఛానల్లో ప్లేలిస్ట్లోకి వెళ్ళి బోధిపక్షీయ దమ్మ అనే ప్లేలిస్ట్ ఉంటుంది. దాంట్లో చూస్తే మీకు సతిపట్టణకు సంబంధించి కొన్ని షార్ట్ వీడియోస్ ఉన్నాయి. ఇంకా సతిపట్టణ పాలీ తెలుగు కూడా చేసాము. మహాసతిపట్టణ సుత్త పాలీ తెలుగు అని కూడా మీకు ప్లేలిస్ట్లో దొరుకుతుంది. యాక్చువల్గా అది ఒక సిరీస్ కింద చేయాలి. అది ప్రాక్టీస్ చేస్తూ చెప్పింది అయితే బాగుంటుంది. అంటే ఒక కోర్సు లాగా తీసుకుంటూ అది చెప్పినప్పుడు ఇంకా యూస్ఫుల్గా ఉంటుంది. అంటే వినడం మాత్రమే కాదు, ఇప్పుడు కొన్నిసార్లు 10 రోజులు కోర్సెస్కి వెళ్తూ ఉంటారు, లేకపోతే కనీసం 7 రోజులు కోర్సెస్కి వెళ్తూ ఉంటారు. అలా ఒక కోర్సు లాగా తీసుకుంటూ ఆ సతిపట్టణ చెప్పినప్పుడు అది బాగా ఉపయోగపడుతుంది. చూస్తాను, ఇన్ ఫ్యూచర్ టైం ఉంటే కనుక సతిపట్టణ ఒకటి చేద్దాం. ఇంకా తిక్కపట్టణ గురించి కూడా అడిగారు. తిక్కపట్టణ గురించి తెలుసుకోవాలనుకుంటే పట్టణపాలి అని ప్లేలిస్ట్లో ఉంది, అవి కొన్ని వినొచ్చు. అది తిక్కపట్టణ అని. పట్టణపాలి అంత తొందరగా అర్థం కాదు. వాళ్ళు ఎవరైతే ధ్యాన సాధకులు ఉంటారో, అంతర్ముఖులై ఉంటారో వారికి కాస్త అర్థమవుతుంది ఆ విషయాలు. సో ఈరోజు సంయుక్త నికాయలోని ఒక ఉపమానం, పాల చెట్టు ఉపమానం. పాల చెట్టు అంటే రావి చెట్టు కావచ్చు, లేదంటే మేడి చెట్టు అంటే మేడి పండు ఉండే చెట్టు. వాటికి పాలు వస్తూ ఉంటాయి. కాయను కోసినా లేకపోతే ఏదైనా రాయితో దాన్ని కొట్టినా కానీ దాని నుంచి పాలు వస్తాయి. అయితే ఈ సుత్తాలో భగవానుడు ఇలా చెప్తున్నాడు, భిక్షువులారా, ఎవరైనా భిక్షువుకి లేదా ఎవరైనా భిక్షునీకి ఇంకా కంటితో తెలియబడే రూపాలలో రాగం, ద్వేషం, మోహం ఉంటే అలా తొలగించబడని రాగం, తొలగించబడని ద్వేషం వలన, తొలగించబడని మోహం వలన కంటితో తెలియబడే పరిమితమైన రూపాలు కూడా కంటి పరిధిలోనికి వచ్చినప్పుడు అతని చిత్తాన్ని ముట్టడిస్తాయి. ఇంకా ఎక్కువగా ఉండే వాటి విషయం చెప్పేది ఏముంది? అందుకు కారణమేంటి? భిక్షువులారా, అతనిలో రాగం ఇంకా ఉంది, తొలగించబడలేదు. ద్వేషం కూడా ఇంకా ఉంది, తొలగించబడలేదు. మోహం ఇంకా ఉంది, తొలగించబడలేదు. అందువల్లనే అతడిలో ఈ రూపాలు కంటి పరిధిలోకి వచ్చినప్పుడు అతని చిత్తాన్ని ముట్టడిస్తాయి. అంటే ఇక్కడ భిక్షువు లేకుంటే భిక్షుని అని కాదు, భగవానుడు ఎక్కువగా భిక్షువులకే బోధించాడు. గృహస్థులకి చాలా తక్కువగా బోధించడం జరిగింది. ఎందుకంటే గృహస్థులు నానా రకాల విషయాల్లో ఉంటారు కాబట్టి భిక్షువులు ఇక కేవలం ఈ ధ్యానానికి సంబంధించిన విషయాలు అన్నిటినీ త్యాగం చేసి ఉంటారు. కశీలము ధ్యానం మీదే వాళ్ళ పని అంతా ఉంటుంది కాబట్టి వారికి ఎక్కువగా బోధించడం జరిగింది. గృహస్థులకు కూడా ఈ విషయాన్ని తెలుసుకోవచ్చు. ఒకటిలో రాగం, ద్వేషం, మోహం ఉంటే గనక దానివల్ల కంటితోటి ఏదైనా చూసినప్పుడు అతడి చిత్తం రాగంతోటో, మోహంతోటో, లోభంతోటో చుట్టుముడుతూ ఉంటాయి వెంటనే. ఎందుకంటే అతడి లోపల ఇంకా ఈ రాగము, ద్వేషము, మోహము తొలగిపోలేదు కాబట్టి. ఇంకా మరీ ఎక్కువగా ఉంటే ఇంకా దాంట్లోనే మునిగిపోయి ఉంటాడు. ఎవరైనా భిక్షువుకి లేదా ఎవరైనా భిక్షునికి ఇంకా నాలుకతో తెలియబడే రుచుల్లో రాగం, ద్వేషం, మోహం ఉంటే అలా తొలగించబడిన రాగం వలన, తొలగించబడని ద్వేషం వలన, తొలగించబడని మోహం వలన అతని చిత్తాన్ని అవి ముట్టడిస్తాయి. అలాగే మిగిలిన ఇంద్రియాలతో కూడా కంటితోటి రూపాన్ని చూస్తాడు, చెవులతోటి శబ్దాలను తెలుసుకుంటాడు, ముక్కుతోటి వాసనలను తెలుసుకుంటాడు, నాలుకతోటి రుచుల్ని, అలాగే శరీరంతో స్పర్శలను. అలాగే భిక్షువులారా, ఎవరైనా భిక్షువుకి లేదా ఎవరైనా భిక్షునికి ఇంకా మనసుతో తెలియబడే దమ్మాలలో, అంటే ఆలోచనలు, దమ్మాలు అంటే ఇక్కడ ఆలోచనలు అని అర్థం.
ఆ మనసుతో తెలియబడే ధమ్మాలలో రాగం, ద్వేషం, మోహం ఉంటే అలా తొలగించబడని రాగం, తొలగించబడని ద్వేషం వలన, తొలగించబడని మోహం వలన మనస్సుతో తెలియబడే పరిమితమైన ధమ్మాలు కూడా కంటి అంటే ఈ మనస్సు పరిధిలోకి వచ్చినప్పుడు అతని చిత్తాన్ని ముట్టడిస్తాయి. ఇక ఎక్కువగా ఉండే వాటి విషయం చెప్పేది ఏముంది? అందుకు కారణం ఏంటి? భిక్షువులారా, అతనిలో రాగం ఉంది, ఇంకా తొలగించబడలేదు. ద్వేషం ఇంకా ఉంది, తొలగించబడలేదు. మోహం కూడా ఇంకా ఉంది, తొలగించబడలేదు. భిక్షువులారా, చిన్న వయసులో కౌరమం అంటే కోమరంలో అంటారు. కోమరం అంటే యవ్వన దశ. లేతగా ఉన్న రావి చెట్టు, లేకుంటే మర్రి చెట్టు, లేకుంటే అంజూరా చెట్టు లేదా మేడి చెట్టు ఉందనుకోండి. దాన్ని ఒకడు గొడ్డలితో ఎక్కడ ఘాటు వేసినా పాలు వస్తాయా అని భగవానుడు అంటాడు. అవును బంతే అని భిక్షువులు సమాధానం చెప్తారు. అందుకు కారణమేమి బంతే? దానిలో అంతటా పాలు ఉండటం వలన. అదేవిధంగా భిక్షువులారా, ఎవరైనా భిక్షువుకి లేదా ఎవరైనా భిక్షునికి ఇంకా కంటితో తెలియబడే రూపాలలో రాగం, ద్వేషం, మోహం ఉంటే అలా తొలగించబడని రాగం, తొలగించబడని ద్వేషం వలన, తొలగించబడని మోహం వలన కంటితో తెలియబడే పరిమితమైన రూపాలు కూడా కంటి పరిధిలోకి వచ్చినప్పుడు అతని చిత్తాన్ని ముట్టడిస్తాయి. ఇక ఎక్కువగా ఉండే వాటి విషయం చెప్పేది ఏముంది? అందుకు కారణం ఏంటి భిక్షువులారా? అతనిలో రాగం ఇంకా ఉంది, తొలగించబడలేదు. ద్వేషం ఇంకా ఉండి తొలగించబడలేదు. మోహం ఇంకా ఉంది, తొలగించబడలేదు. అందువల్లనే ఎవరైనా భిక్షువుకి లేదా ఎవరైనా భిక్షునికి ఈ మిగతా ఇంద్రియాలతో కూడా రాగం, ద్వేషం, మోహం ఉంటే అలా తొలగించబడని రాగం, ద్వేషం, మోహం వలన అతని మనసులో ఏవైనా కలిగినప్పుడు అవి వెంటనే చుట్టుముడతాయి. అలాగే భిక్షువులారా, ఎవరైనా భిక్షువు లేదా ఎవరైనా భిక్షునికి ఇంకా మనస్సుతో తెలియబడే ధమ్మాలలో రాగం, ద్వేషం, మోహం ఉంటే అలా తొలగించబడని రాగం, తొలగించబడని ద్వేషం వలన, తొలగించబడని మోహం వలన మనస్సుతో తెలియబడే పరిమితమైన ధమ్మాలు కూడా పరిధిలోకి వచ్చినప్పుడు అతని చిత్తాన్ని ముట్టడిస్తాయి. ఇంకా ఎక్కువగా ఉండే వాటి విషయం చెప్పేది ఏముంది? అందుకు కారణం ఏంటి భిక్షువులారా? అతనిలో రాగం ఇంకా ఉంది, తొలగించబడలేదు. ద్వేషం ఇంకా ఉంది, తొలగించబడలేదు. మోహం ఇంకా ఉంది, తొలగించబడలేదు. భిక్షువులారా, ఎవరైనా భిక్షువు లేదా ఎవరైనా భిక్షుని కంటితో తెలియబడే రూపాలలో రాగం ఉండదు, ద్వేషం ఉండదు, మోహం ఉండదు. అలా రాగం తొలగించబడటం వలన, ద్వేషం తొలగించబడటం వలన, మోహం తొలగించబడటం వలన కంటితో తెలియబడే రూపాలు ఎక్కువగా ఆ కంటి పరిధిలోకి వచ్చిన అతని చిత్తాన్ని ముట్టడించవు. ఇక పరిమితంగా ఉండే వాటి విషయం చెప్పేది ఏముంటుంది? అందువలన అంటే అందుకు కారణం ఏంటి భిక్షువులారా? అతనిలో రాగం లేదు, ద్వేషం లేదు, మోహం లేదు. అతనిలో ఉన్న రాగం తొలగించబడింది, ద్వేషం తొలగించబడింది, మోహం తొలగించబడింది. ఇంకా భిక్షువులారా, ఎవరైనా భిక్షువు లేదా ఎవరైనా భిక్షునికి నాలుకతో తెలియబడే రుచుల్లో అలాగే మనసుతో తెలియబడే ధమ్మాలలో రాగం ఉండదు, ద్వేషం ఉండదు, మోహం ఉండదు. అలా రాగం తొలగించబడటం వలన, ద్వేషం తొలగించబడటం వలన, మోహం తొలగించబడటం వలన మనసుతో తెలియబడే ధమ్మాలు ఎక్కువగా కంటి పరిధిలోకి వచ్చిన అతని చిత్తాన్ని ముట్టడించవు. ఇక పరిమితంగా ఉండే వాటి విషయం చెప్పేది ఏముంది? అందుకు కారణమేంటి భిక్షువులారా? అతనిలో రాగం లేదు, ద్వేషం లేదు, మోహం లేదు. అతనిలో ఉన్న రాగం తొలగించబడటం, ద్వేషం తొలగించబడటం అంటే తొలగించబడింది, ఇంకా మోహం తొలగించబడింది. భిక్షువులారా, 13 సంవత్సరాల నుండి ఎండిన రావి చెట్టు లేదా మర్రి చెట్టు లేదా అంజూర చెట్టు లేదా మేడి చెట్టు ఉందనుకుందాం. దాన్ని ఒకడు గొడ్డలితో ఘాటు వేస్తే పాలు వస్తాయా అంటే రావు బంతే అని భిక్షువులు సమాధానం చెప్తారు. అందుకు కారణం ఏంటి బంతే? దానిలో పాలు లేకపోవడం వలన. అదేవిధంగా భిక్షువులారా, ఎవరైనా భిక్షువుకు లేదా ఎవరైనా భిక్షునికి కంటితో తెలియబడే రూపాలలో రాగం ఉండదు, ద్వేషం ఉండదు, మోహం ఉండదు. అలా రాగం తొలగించబడటం వలన, ద్వేషం తొలగించబడటం వలన, మోహం తొలగించబడటం వలన కంటితో తెలియబడే రూపాలు ఎక్కువగా కంటి పరిధిలోనికి వచ్చిన అతని చిత్తాన్ని ముట్టడించవు. ఇక పరిమితంగా ఉండే వాటి విషయం చెప్పేది ఏముంది? అందుకు కారణమేంటి భిక్షువులారా? అతనిలో రాగం లేదు, ద్వేషం లేదు, మోహం లేదు. అతనిలో ఉన్న రాగం తొలగించబడింది, ద్వేషం తొలగించబడింది, మోహం తొలగించబడింది. అందువల్లనే ఇలా మిగతా ఇంద్రియాల పట్ల కూడా జరుగుతుంది.
భిక్షువులారా, ఎవరైనా భిక్షువుకి లేదా ఎవరైనా భిక్షునికి నాలుకతో తెలియబడే రుచుల్లో, మనస్సుతో తెలియబడే ధమ్మాలలో రాగం ఉండదు, ద్వేషం ఉండదు, మోహం ఉండదు. అలా రాగం తొలగించబడటం వలన, ద్వేషం తొలగించబడటం వలన, మోహం తొలగించబడటం వలన మనసుతో తెలియబడే ధమ్మాలు ఎక్కువగా ఆ పరిధిలోనికి, మనసు పరిధిలోనికి వచ్చిన అతని చిత్తాన్ని ముట్టడించవు. ఇక పరిమితంగా ఉండే వాటి విషయం చెప్పేది ఏముంది? అందుకు కారణం ఏంటి? భిక్షువులారా, అతనిలో రాగం లేదు, ద్వేషం లేదు, మోహం లేదు. అతనిలో ఉన్న రాగం తొలగించబడింది, ద్వేషం తొలగించబడింది, మోహం తొలగించబడింది. ఇక్కడ ఎవరి లోపలైతే రాగం, ద్వేషం, మోహం ఉంటాయో వాళ్ళు ఈ ఇంద్రియాల విషయాలలోకి వచ్చే, అంటే ఇంద్రియాల సంపర్కంలోకి వచ్చే ఏ విషయంతో అయినా కానీ రాగమో, ద్వేషమో, మోహమో, ఇంకా మిగతా విషయాలు పెంచుకుంటూ పోతారు. దానివల్ల ఈ సంసార చక్రం పెరుగుతూ పోతుంది. అదే ఒకరి మనసులో ఈ రాగం లేదు, ద్వేషం లేదు, మోహం లేదు అనుకోండి, అతని లోపల ఇక మళ్ళీ పుట్టవు. అదే అర్హంత స్థితి. అటువంటి వాడు సుఖంగా జీవిస్తాడు. రాగం, ద్వేషం, మోహం లేని స్థితి. ఎప్పుడైతే ఆ స్థితికి వెళ్ళిపోతావో మళ్ళీ అవి పుట్టవు. అందుకే ఈ మేడి చెట్టు ఉపమానం చెప్పాడు. కౌమారంలో ఉన్నప్పుడు ఆ చెట్టుకి పాలు వస్తాయి. అదే ఆ చెట్టు పెరిగి పెద్దదై కాస్త ఎండిపోయిన తర్వాత దాని నుంచి ఎటువంటి పాలు రావు. ఎందుకంటే దాని లోపల ఉన్న ఆ పాలన్నీ కూడా ఇమిడిపోయి అంటే మొత్తం ఇంకిపోయాయి. అదేవిధంగా మన మనసులో రాగము, ద్వేషము, మోహము ఉన్నంత వరకు ఈ దుఃఖం అనేది, తృష్ణ పెరుగుతూనే పోతుంది. అదే అవి ఇంకిపోయినప్పుడు ఆ దుఃఖం కూడా కనుమరుగైపోతుంది. సో ఈ రాగం, ద్వేషం, మోహం వాటిని తొలగించుకోవడానికి ప్రయత్నిస్తూ ఉండాలి. ఇదే మన లక్ష్యం కింద పెట్టుకోవాలి. ఇది ఈరోజు ప్రవచనం.